Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే లోహిత, వరుణ్, మ్యాడీ ముగ్గురు కూడా మధు ఇంట్లో ఉంటారు. లోహిత అయితే చాలా చిరాకు పడుతూ ఉంటుంది. ఛ, ఏంటి నేనేం పాపం చేశాను, అన్నీ చేతి దాకా వచ్చి జారిపోతున్నాయి. నేను ఎంతో లగ్జరీగా బ్రతకాలని ఈ వరుణ్ గారిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాను. కానీ చివరికి మళ్ళీ ఇలాంటి కొంపలోకి వచ్చి పడ్డాను. ఏంటి ఇలా జరిగింది? ఇదొక పక్క అయితే మరో పక్క ఎక్కడ మ్యాడీకి మధునే చిన్ని అని తెలిసిపోతుందో అని క్షణక్షణం నరకంలా భరిస్తున్నాను. ఇప్పుడు మ్యాడీ ఇక్కడ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఏదో ఒక క్షణంలో మధునే చిన్ని అని మ్యాడీకి తెలిసిపోతుంది. అలా జరిగితే ఇంకేమన్నా ఉందా? నేను ఏదైతే జరగకూడదని ఇన్ని చేశానో అదే జరిగిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో మ్యాడీకి మధునే చిన్ని అని తెలియకూడదు. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా మరో పక్క మ్యాడీ రూమ్లో చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూనే కంఫర్ట్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఏదైతేనే ఈ గది నాకు కంఫర్ట్గా లేకపోవచ్చు, కానీ ఇప్పుడు ఇదే నాకు ఇంద్రభవనం. మధు చాలా మంచిది కాబట్టి ఈ మాత్రం హెల్ప్ చేసింది అని మ్యాడీ అనుకుంటూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇంకొక పక్క లోహి వాళ్ళ అమ్మ సరళ, చందు ఇద్దరూ కూడా లోహి కోసం వెతుకుతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంట్రా ఎక్కడికి వెళ్ళింది లోహిత, ఎక్కడికి వెళ్ళిందో చాలా భయంగా ఉందిరా. ఇంతసేపు అయినా ఇంటికి రాకపోవడం ఏంటి? ఎప్పుడు ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళినా కూడా కనీసం నాకైనా చెప్పేది, ఈ పాటికి వచ్చేసేది. నాకెందుకో టెన్షన్గా ఉందిరా అని అంటూ ఉంటే, అమ్మా నువ్వేం టెన్షన్ పడకు, అయినా లోహికి ఇదంతా మామూలే కదా, ఇంకాసేపు చూద్దాం. నేను నాకు తెలిసిన చోట్ల మొత్తం వెతికాను, లోహి ఫ్రెండ్స్ని కూడా అడిగాను, వాళ్ళు కూడా లోహి ఎక్కడికి వెళ్ళిందో తమకి తెలియదని చెప్తున్నారమ్మా. ఇంకాసేపు చూసి ఏదో ఒకటి చేద్దాం అని చందు సరళ చాలా టెన్షన్గా లోహి కోసం వెతుకుతూ ఎదురు చూస్తూ ఉంటారు. కానీ లోహి అర్ధరాత్రి దాటినా కూడా ఇంటికి రాకపోయేసరికే ఇక చందు సరళ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. రే చందు, ఇంకా లోహిత ఇంటికి రాలేదురా, నాకెందుకో భయంగా ఉంది, అసలే రోజులు బాగోలేవు అని సరళ కంగారు పడుతూ ఉంటే, అమ్మ నువ్వు కంగారు పడకు, లోహితకి ఏం కాదు, నేను ఇంకా తన ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారేమో అడిగి తెలుసుకుంటాను అని చందు చాలామంది ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక చందుకి ఒక విషయం తెలుస్తుంది. అవును, లోహిత ఎప్పుడూ కూడా తన బెస్ట్ ఫ్రెండ్ అయిన శ్రేయతో ఉంటుంది. నేను ఇప్పటి వరకు శ్రేయకి ఫోన్ చేయలేదు కదా, ఒకసారి శ్రేయకి కూడా ఫోన్ చేసి అడుగుదాం అని చందు తన ఫోన్ తీసి శ్రేయకి కాల్ చేస్తాడు. శ్రేయ తన గదిలో నిద్రపోకుండా లోహి వరుణ్ణి పెళ్లి చేసుకోవడం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఛ, లోహి ఏంటి ఇలా చేసింది, నన్ను మా బావని కలుపుతానని చెప్పి అది మా అన్నయ్యని పెళ్లి చేసుకుందా? ఎన్ని రోజులు లోహి నాకు హెల్ప్ చేస్తున్నట్టు నాతో ఫ్రెండ్లీగా ఉంటే నా మీద ఫ్రెండ్లీతోనే ఇలా ఉంటుంది అనుకున్నాను. కానీ మా అన్నయ్యని పెళ్లి చేసుకోవడం కోసం, మా అన్నయ్యని ఎగరేసుకుపోవడం కోసమే లోహి ఇదంతా చేసిందన్నమాట. ఛ, నేను లోహి మీద నమ్మకం పెట్టుకున్నాను, మా బావని నన్ను లోహి కలుపుతుంది అనుకున్నాను, చివరికి ఇలా మోసం చేసింది అని శ్రేయ చాలా కోపంగా లోహి గురించి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే చందు ఫోన్ వస్తుంది. ఇక అది చూసి ఇదేంటి ఈ నెంబర్ ఎవరిది అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. ఇక చందు, హలో శ్రేయనేనా మాట్లాడేది? అవును శ్రేయనే, ఎవరు మీరు? నేను లోహి వాళ్ళ బ్రదర్ని. లోహి ఇంకా ఇంటికి రాలేదు, తను ఎక్కడికి వెళ్ళిందో మీకేమైనా తెలుసా అని అనగానే శ్రేయ షాక్ అయిపోతుంది. అంటే లోహి మా అన్నయ్యని పెళ్లి చేసుకుందన్న విషయం వాళ్ళ ఇంట్లో తెలియదన్నమాట అని ఆలోచిస్తూ ఉంటే, ఏంటండి ఏం మాట్లాడరేంటి, లోహి ఎక్కడుందో మీకు తెలుసా అని అంటే, ఎక్కడుంటుంది, మా అన్నయ్యని పెళ్లి చేసుకొని ఎక్కడో ఒక చోట ఉండుంటుంది అని చెప్పగానే చందు షాక్ అయిపోతాడు. పెళ్ళా? ఏమంటున్నారు? అవును, లోహి పెళ్లి చేసుకుంది, మా అన్నయ్య వరుణ్ణి పెళ్లి చేసుకుంది, మమ్మల్ని చీట్ చేసింది అని అనగానే చందు షాక్ అయిపోతాడు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, మా లోహిత పెళ్లి చేసుకోవడం ఏంటి? అవును, పెళ్లి చేసుకొని ఉదయం మా ఇంటికి వచ్చారు, మా ఇంట్లో వాళ్ళు చెడామడ తిట్టి బయటికి పంపించేశారు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారో నాకు తెలీదు అని శ్రేయ చెప్పగానే చందు షాక్ అయిపోతాడు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, మా చెల్లెలు పెళ్లి చేసుకుందా, ఎవరిని అని అనగానే ఇంకెవరు, మా అన్నయ్య వరుణ్ణి, the great Devendra Varma మేనల్లుడు వరుణ్ణి అని చెప్పగానే ఇక చందు షాక్ అయిపోతాడు. ఎవరు చేశారు ఆ పెళ్ళి అని అనగానే ఇంకెవరు, మా కాలేజీలో ఉంది కదా ఆ మధు, ఆ మధునే ఈ పెళ్లి చేసింది అని ఇక శ్రేయ చెప్పగానే చందు షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఫోన్ కట్ చేయగానే సరళ, ఏంట్రా ఏమంటున్నావు, పెళ్ళేంటి అని అంటూ ఉంటే, అమ్మ లోహి మనల్ని మోసం చేసింది, లోహి ఎవరినో పెళ్లి చేసుకుంది అని చెప్పగానే సరళ షాక్ అయిపోతుంది. రేయ్ చందు, ఏంట్రా ఏమంటున్నావు, లోహి పెళ్లి చేసుకోవడం ఏంటి? అవునమ్మా, ఇప్పుడు తన బెస్ట్ ఫ్రెండ్ శ్రేయనే చెప్పింది, తన చేసుకుంది ఎవరినో కాదు, ఆ శ్రేయ వాళ్ళ అన్నయ్య వరుణ్ అంట అని చెప్పగానే ఇక సరళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా దీనికి ఇదేం పోయే కాలం, మనం దానికి లక్షణంగా పెళ్లి చూపులు చూస్తే అదేంటి ఇలా చేసింది, ఇప్పుడు ఎక్కడుందిరా అని అనగానే, తెలీదమ్మా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా తిట్టి బయటికి గెంటేశారంట, ఇప్పుడు ఎక్కడుందో ఎలా ఉన్నారో, అసలు ఆ కుర్రాడు ఎలాంటి వాడో అని చందు చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక సరళ, రే ఎవరు హెల్ప్ లేనిది పెళ్ళి చేసుకోర్రా, అసలు వాళ్ళ పెళ్ళి ఎవరు చేశారు అని అనగానే, మా కాలేజీలో మధు అనే అమ్మాయి ఉందమ్మా, ఆ అమ్మాయి వీళ్ళ పెళ్ళి చేసిందని శ్రేయ చెప్పింది, నేను ఒకసారి ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి కలిసి వస్తాను అని చెప్పగానే, రే నేను కూడా వస్తాను పదరా అని అంటుంది. లేదమ్మా, నువ్వు అక్కడికి వస్తే నువ్వు ఎలా మాట్లాడతావో నాకు తెలుసు, ముందు వెళ్ళి నేను మధుతో మాట్లాడతాను, తను చాలా మంచిది, ఏది ముందు వెనక ఆలోచించకుండా చెయ్యదు కదా, అక్కడికి వెళ్ళి పరిస్థితిని బట్టి నిన్ను తీసుకెళ్తాను అని చందు అయితే మధు ఇంటికి బయలుదేరుతాడు. చందు మధు ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో లోహి గదిలో చాలా చిరాకుగా అటు ఇటు చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. వరుణ్ కూడా ఇంట్లోనే ఉంటాడు. అందరూ ఇంట్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అప్పుడే చందు అక్కడికి వెళ్ళి ఇంట్లో ఎవరండి అని అంటూ ఉంటే అప్పుడే సుబ్బారావు అక్కడికి వచ్చి, ఎవరు బాబు, ఎవరు కావాలి నీకు అని అంటూ ఉంటాడు. నా పేరు చందు అండి, మీ అమ్మాయి మధుతో మాట్లాడాలి అని అనగానే, మా అమ్మాయితో మాట్లాడాలా, అమ్మ మధు అని మధుని పిలుస్తాడు. ఇక మధు అయితే అక్కడికి వచ్చి చందుని చూస్తుంది. మాస్టరు మీరేంటి మా ఇంట్లో, ఏంటి సర్ప్రైజ్, లోపలికి రండి మాస్టారు అని మాట్లాడుతూ ఉంటే చందు చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక సుబ్బారావు, ఎవరమ్మా కుర్రాడు అని అనగానే, నాన్న మా కాలేజీలో అకౌంటెంట్ చాలా మంచివాడు అని చెప్తూ ఉంటే ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే మ్యాడీ అక్కడికి వస్తాడు. మ్యాడీ చందుని చూసి, హాయ్ బ్రో, మీరేంటి ఇక్కడ అని అంటాడు. ఇక చందు, ఏం లేదు బ్రో, మధుతో మాట్లాడడానికి వచ్చాను అని అనగానే, మధుతో మాట్లాడాలా ఏంటి బ్రో అని అనగానే, ఇక చందు ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి మాస్టారు, నాతో మాట్లాడడానికి వచ్చి ఏం మాట్లాడరేంటి, ఏంటో చెప్పండి అని మధు అంటుంది. అప్పుడు చందు, మధు నిన్న నువ్వు ఏదో పెళ్లి చేశావంట అని అనగానే ఇక మధు మ్యాడీ ఇద్దరు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అవును మాస్టారు, లోహి వరుణ్ ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకున్నారు. ఒకరిని విడిచి ఒకరు బ్రతకలేనంతగా ప్రేమించుకున్నారు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో ఎవరికీ తెలియకుండా గుళ్ళో పెళ్లి చేయాల్సి వచ్చింది అని చెప్పగానే ఇక చందు షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక లోహి వరుణ్ కూడా అక్కడికి వస్తారు. లోహి వాళ్ళ అన్నయ్య చందును చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. అమ్మో, ఇదేంటి, అన్నయ్య ఎక్కడికి వచ్చాడు, ఇప్పుడు నా గురించి వీళ్ళకంతా తెలిసిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే చందు, ఏంటి మధు, నువ్వు చాలా మంచిదానివని తెలివిగలదానివని అనుకున్నాను, కానీ ఇలా ముందు వెనక ఆలోచించకుండా అలా ఒక ఆడపిల్ల పెళ్ళి ఎలా చేస్తావు, వాళ్ళ పేరెంట్స్ ఎంత బాధపడతారో ఒక్కసారి కూడా ఆలోచించవా అని చందు మాట్లాడుతూ ఉంటే మ్యాడీ చిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. బ్రో, ఏంటి బ్రో, వాళ్ళెవరికో పెళ్లి చేస్తే నువ్వెందుకు అంతలా బాధపడుతున్నావు అని మ్యాడీ అంటూ ఉంటే ఇక చందు, ఏంటి బ్రో, ఎవరో ఏంటి, లోహి ఎవరో కాదు, నా తోడబుట్టిన చెల్లెలు అని చెప్పగానే ఇక మధు మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వరుణ్ లోహి కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. అయిపోయింది, అంతా అయిపోయింది, నేను తన చెల్లెల్ని అన్నయ్యకి చెప్పొద్దని ఎన్నోసార్లు చెప్పాను, కానీ అన్నయ్య ఇప్పుడు మొత్తం చెప్పేశాడు. ఇప్పుడు వరుణ్ ముందు నా పరిస్థితి ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే మధు, ఏంటి మాస్టారు, ఏం మాట్లాడుతున్నారు మీరు, లోహి మీ చెల్లెలేంటి, తను చాలా రిచ్ ఫ్యామిలీ కదా, ఏ రోజు కూడా నిన్ను తను అన్నయ్య అని పిలవలేదు, ఒకే కాలేజీలో ఉన్నా కూడా మాకు ఇన్ని రోజుల వరకు తెలీదు అని అనగానే, నా చెల్లెలు నేను తన అన్నయ్యనని తన ఫ్రెండ్స్ కానీ కాలేజీలో కానీ ఎవరికీ తెలియకూడదని నాతో చెప్పింది, అందుకే ఇప్పటి వరకు ఎవరికీ తెలీదు అని అనగానే, అదేంటి బ్రో, సొంత అన్నయ్యని అన్నయ్య అని చెప్పుకోవడానికి అంత సిగ్గుచేటేముంది అని అనగానే, నా చెల్లెలు బాగా డబ్బులో పుట్టి డబ్బులో పెరగాలనుకునేది, ఎప్పుడు తన స్టేటస్ గొప్పగా ఉండాలని అందరి ముందు అనుకునేది, అందుకోసమే నేను అకౌంటెంట్ తన అన్నయ్య అని తెలిస్తే తన ఇమేజ్ పాడైపోతుందని ఇలా నన్ను అన్నయ్య అని చెప్పొద్దని చెప్పింది అని చెప్పగానే ఇక అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక లోహి, అన్నయ్య ఏంటన్నయ్య నువ్వేంటిక్కడ అని అనగానే, ఛీ ఎంత పని చేసావే, మేము చచ్చామనుకున్నావా? నిన్నటి నుండి నువ్వు ఇంటికి రాకపోయేసరికే అమ్మ నేను ఎంత కంగారు పడ్డామో తెలుసా, నీకు ఏమైందో ఎలా ఉందో అని ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా, ఒక్క ఫోన్ అన్న చేసి మాట్లాడాలనిపించలేదా అని అంటూ ఉంటే ఇక లోహి, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నేను వరుణ్ణి ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, అది మీరు ఒప్పుకోరు కదా, అందుకే ఇలా పెళ్లి చేసుకున్నాం అని లోహి చెప్పగానే ఇక అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక మధు అయితే లోహి, ఏంటి లోహి నువ్వు మాస్టారు మీ అన్నయ్య అని మాతో ఏ రోజు చెప్పలేదు కదా, నువ్వు చాలా రిచ్ ఫ్యామిలీ అని, మీకు చాలా పెద్ద పెద్ద బిజినెస్లు ఉన్నాయని, బిల్డింగ్లు ఉన్నాయని చాలా చెప్పావు కదా, మరి అదంతా అబద్ధమా అని అనగానే లోహి సైలెంట్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే వరుణ్ అక్కడికి వచ్చి, ఏంటి లోహి మధు అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి, నీది చాలా రిచ్ ఫ్యామిలీ అని, మీ అన్నయ్య మీ అమ్మ ఇద్దరూ కూడా బయటి కంట్రీస్లో చాలా బిజీగా ఉంటారని, చాలా బిజినెస్లు ఉన్నాయని చెప్పావు కదా, మరి ఇదేంటి అంటే మాకు అబద్ధం చెప్పి చీట్ చేసావా అని అనగానే లోహి, వరుణ్ ప్లీజ్ వరుణ్ నన్ను క్షమించు, నేను అబద్ధం చెప్పాను, మాకు ఎలాంటి ఆస్తులు లేవు, కానీ నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, ఎక్కడ మాకు ఆస్తులు లేవని తెలిస్తే మీ స్టేటస్కి సరిపోము అని నన్ను ప్రేమించవేమోనని అలా అబద్ధం చెప్పాను వరుణ్, ప్లీజ్ వరుణ్ అని లోహి వరుణ్ణి బ్రతిమలాడుతూ ఉంటే ఇక అందరూ కూడా కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడే మ్యాడీ, తప్పు చేసావు లోహి, చాలా పెద్ద తప్పు చేసావు, మా బావ నిన్ను నీ డబ్బు చూసి ప్రేమించలేడు, నీ మనసు చూసి ప్రేమించారు, అందుకోసమే కదా అంత ఆస్తిని వదిలేసుకొని నీ కోసం వచ్చాడు, కానీ నువ్వు మా బావని ఇంత చీట్ చేస్తావా అని అంటూ ఉంటే ఇక లోహి అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడే చందు, చూడు జరిగింది ఏదో జరిగిపోయింది, ఇన్ని రోజులు ఒకెత్తు ఇప్పుడు ఒకెత్తు, నువ్వు పెళ్లి చేసుకున్నావు, పెళ్లి చేసుకున్నోడితో కష్టమైన సుఖమైన భరించాలి అని చందు చెప్తూ ఉంటే ఇక లోహి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.